నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్, హైదరాబాద్. ఈ వీడియోలో మనము పంచకన్యా స్మరణ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఆడవారికి ఎంతైనా సరే ఇది మనము రోజు తెలుసో తెలియకో ఏవో ఒకటి కూడా తప్పులు పాపాలు చేస్తూ ఉంటాం. వాటిని పోగొట్టుకోవడానికి అలాగే మనసు లగ్నం చేసుకోవడానికి కూడా ఎప్పుడూ కూడా ఈ పంచకన్యా స్మరణ చేసుకోవటం అనేది ఎంతైనా సరే మంచిది. ప్రతిరోజు ప్రతినిత్యము చేసుకున్నట్టయితే మనకి సకల పాపాలు పోతాయని, నశిస్తాయని కూడా మనకి శాస్త్రాలు చెప్పటం జరుగుతోంది. అహల్య, ద్రౌపది, సీత, తార, మండోదరి వీరే పంచకన్యలుగా మనకి చెబుతాం. వీరిని స్మరించడం ద్వారా స్త్రీ తన ధర్మాన్ని విస్మరించకుండా ఉంటుందని, మరంత మరింత కృతనిశ్చయంతో తను చేసే ఏదైతే ధర్మం ఉంటుందో స్త్రీ ధర్మం నిత్యము కూడా అది పాటిస్తుందని మనకి ఇక్కడ చెప్పటం జరుగుతుంది. కాబట్టి నిత్యము కూడా ఈ పంచకన్యా స్మరణ చేసుకోవటం ఆడవారికి ఎంతైనా సరే మంచిది.